Hello everyone, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ముప్పై వేల ఉద్యోగాల భర్తీ. మరో తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్ ద్వారా రిక్రూట్మెంట్స్. రాష్ట్రంలో మరో తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ ఉద్యోగాల భర్తీకి ఇప్పటికే నోటిఫికేషన్లు ఇచ్చినట్టు చెప్పారు. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదకొండు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నామని, అదేవిధంగా group one, group two, group three ద్వారా పోస్టుల భర్తీతో పాటు వివిధ శాఖల్లో వచ్చిన ఖాళీలు కలిపి ముప్పై వేల పైచిలుకు ఉద్యోగ నియామకాలకు ప్రభుత్వం పోటీ పరీక్షలు నిర్వహిస్తుందని వివరించారు. తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించిన అత్యంత కీలక అంశాల్లో ఉద్యోగాల భర్తీ ఒకటని, అయితే రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోలేదని విమర్శించారు. శుక్రవారం రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో Telangana fire services and civil defence training ఇన్స్టిట్యూట్లో ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్కు సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పరేడ్లో పాల్గొన్న నాలుగు వందల ఎనభై మూడు మంది ఫైర్మెన్ల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డితో కలిసి పరేడ్ పరేడ్ను పరిశీలించారు. అనంతరం శిక్షణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ట్రోఫీలను, అదేవిధంగా అగ్నిమాపక శాఖలో డ్రైవర్లు డ్రైవర్ ఆపరేటర్లుగా నియమితులైన నూట యాభై ఏడు మందికి IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి నియామక పత్రాలను అందించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడారు. జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రతి ఖాళీ భర్తీ. ఉద్యోగాల నియామకంలో ప్రభుత్వం తన చిత్తశుద్ధిని నిరూపించుకుంటుందని, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొంభై రోజుల్లోనే ముప్పై ఒక వేల ఉద్యోగ నియామక పత్రాలను నిరుద్యోగులకు అందించాం. ఇప్పటికే ఇచ్చిన ఉద్యోగాలతో పాటు త్వరలో భర్తీ కానున్న పోస్టులు కలిపితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే అరవై వేల పైచిలుకు ఉద్యోగాల భర్తీ చేసినట్టు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడే ప్రతి ఖాళీని జాబ్ క్యాలెండర్ ద్వారా అందించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. నిరుద్యోగులకు ఇబ్బందులు ఏమైనా ఉంటే మంత్రులు, అధికారుల దృష్టికి తేండి. నిరసనలు తెలపాల్సిన పని లేదు. ఆందో ఆందోళన చెందాల్సిన పని అంతకంటే లేదు. మంత్రులు, ఉన్నతాధికారులు మీకు అందుబాటులో ఉంటారు. సహేతుకమైన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెస్తే వాటికి పరిష్కరించేందుకు మీ రేవంత్ అన్నగా ఎప్పుడూ నిస నిబద్ధతతో పనిచేస్తా అని సీఎం పేర్కొన్నారు.
ఉద్యోగుల విశ్వాసం పెరిగింది. ప్రభుత్వ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులకు యజమాని రాష్ట్ర ప్రభుత్వం. యజమాని ప్రతి నెల ఒకటో తారీఖున జీతం ఇవ్వకపోతే ఆ ఉద్యోగి విశ్వాసం కోల్పోతాడు. గత ఎనిమిదేళ్లలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు ఎప్పుడు వస్తాయో లేదో తెలియని గందరగోళ పరిస్థితి తెచ్చింది. పదవీ విరమణ పదవీ విరమణ పొందిన వారికి పింఛన్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి ఉండేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఆర్థిక నిబద్ధతను పాటించి ప్రతి నెల మొదటి తారీఖునే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యోగులకు జీతాలు, ఉద్యోగ విరమణ పొందిన వారికి పింఛన్ అందేలా చర్యలు తీసుకుంటున్నారు. దీంతో ప్రభుత్వంపై ఉద్యోగుల్లో విశ్వాసం పెరిగింది. ప్రజా ఆకాంక్షలు నెరవేర్చడంలో భాగంగా గురువారం నాటి రెండు లక్షల తొంభై ఒక వేల కోట్ల బడ్జెట్లో విద్యకు, ఉపాధికి, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాం. రైతులకు సహాయం, విద్యార్థులకు న్యాయమైన విద్య అందించాలనే లక్ష్యాలు నిర్దేశించుకున్నాం అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా యొక్క వీ నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.